హలో హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి ఎప్పుడు కోరుకుంటాను. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు ఎంత అవుతుందంటే 7 అవుతుందండి. ఈ 7కి నేను ఈరోజు మంచి టిఫిన్ అండి, ఆరోగ్యానికి మంచిది. ఆ టిఫిన్కి ఆ చట్నీ చాలా కాంపిటీషన్ బాగుంటుంది, తిన్నే కూడా తినాలనిపించేలాగా చేస్తాను చూడండి. మార్నింగ్ మార్నింగ్ కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు ఎంత అవుతుందంటే 7 అవుతుంది. ఎందుకంటే 7:30కి యాపిల్ స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, ఒంటిపూట స్కూలు కాబట్టి నేను కొంచెం కంగారు కంగారుగా మాట్లాడతాను, కంగారు కంగారుగా తీస్తాను వీడియో, మీరు ఏమనుకోకండి. ఈలోగా నేను టిఫిన్ రుబ్బు అవుతుందండి, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మిషన్లో రుబ్బేస్తున్నాను, రుబ్బు కూడా చూపిస్తాను. ఈలోగా మా వారు ఏం చేశారంటే, ఇగోండి, వర్షం పడ్డది కదా మొన్న 4 రోజులు వర్షం పడ్డది. మేడ పైన 2 మొక్కలు ఉన్నాయని చెప్పాను కదా, వంకాయలు తీసుకొచ్చారండి. తాజాగా ఉన్నాయండి వంకాయలు, చూడండి ఎంత బాగున్నాయి. రెండే రెండు చెట్లు ఉన్నాయండి. ఎన్ని అయినాయంటే 8. చూసారా ఎంత బాగున్నాయి. అందుకే మన పంట ఏదైనా టేస్ట్ ఏం లేదండి, ఉల్లిపాయ ఉప్పు కారం వేసేసి నూనె వేసేస్తే అంత టేస్ట్ ఎలాగంటే అలాగ వచ్చేస్తుంది. కానీ నేను అది ఒట్టిది వండను, ఈ వీడియోలో పెట్టనులేండి, వేరే వీడియోలో పెడితే పెడతాను, లేకపోతే తీస్తే తీస్తాను, లేకపోతే లేదు. శనగపప్పు కొద్దిగా నానబెట్టుకున్నాను, ఒక అర్ధపావు ఉంటుంది. అంటే మా యాపిల్ తింది కదా, నేను మా వారి కాబట్టి కొంచెం సరిపోతుంది. ఇప్పుడు మనము నేను అక్కడ మినప పప్పు గ్రైండర్ అవుతుంది చూపిస్తాను, అక్కడ నుంచి మీకు చూపిస్తాను, ఓకేనండి. మంచిగా చూడండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ 7 అవుతుంది, 7కి నేను అన్నీ రెడీ చేస్తున్నాను. 7:30కి యాపిల్ స్కూల్కి వెళ్ళిపోద్ది కాబట్టి 7:50కే ఇడ్లీ చట్నీ అయిపోవాలి. వేగం రండి, వెళ్ళిపోదాం రండి. ఇవి వంకాయలు కట్ చేసి వేరే వీడియోలు పెడితే పెడతాను, లేకపోతే లేదు. మంచి టిఫిన్, ఇలాంటి టిఫిన్ తింటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళు అంటే వయసు పెద్దవాళ్ళైనా తింటే ఆరోగ్యానికి మంచిది, దాహం ఉండదు. ఇప్పుడు మళ్ళీ ఎండలు వచ్చేసాయి, వర్షం వెళ్ళిపోయింది, ఎండలు వచ్చేసాయి. రండి, ఎక్కువ సోది వేయకూడదు. మీకు నా వంటలు ఇష్టపడుతున్నారు కాబట్టి ప్రతిదీ టిఫిన్ నుంచి వంట కూరల నుంచి అన్నీ నేను చూపిస్తుంటాను ఇక. ఓకేనండి, రండి వెళ్ళిపోదాం.
నేను ఇడ్లీ కోసమని మినప్పప్పు నానబెట్టుకొని నేను గ్రైండర్లో వేసుకున్నానండి. ఇదండి రుబ్బు అవుతుంది. ఓకేనండి, రుబ్బు వేసుకున్నాను. ఇదిగోండి రుబ్బు అవుతుంది. ఇది రేపు ఉదయంకైనా సాయంకాలంకైనా ఎప్పుడైనా సాయంకాలంకైనా రేపు ఉదయంకైనా నేను ఇడ్లీ పెట్టుకుంటానండి.
స్టవ్ వెలిగించుకున్నానండి. ఇదిగోండి ఇడ్లీ ఒక ప్లేట్ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఒక ప్లేటు రెడీ చేశాను. ఇడ్లీ మార్నింగ్ మార్నింగ్ ఇడ్లీ అండి ఇవాళ టిఫిన్. చట్నీ కూడా చేశాను, చూపిస్తాను మీకు. చూపిస్తాను రండి. ఆల్రెడీ చట్నీ చేసానండి. ఇదిగోండి పోపు కూడా పెట్టేశాను. పోపు లేకుండా మేమైతే చట్నీ తినమండి. పోపు పెట్టాను. కొబ్బరి చట్నీ అండి, అంటే కొబ్బరిను పుట్నాల పప్పు అంటే ఏపిన శనగపప్పు. ఇదిగోండి పోపు కూడా పెట్టేశాను. మిరపకాయలు కనిపిస్తున్నాయి, కరివేపాకు. చాలా బాగా చేశానండి, చాలా కమ్మగా ఉందండి. కలిపేశాను. అంటే నేను పోపు వేసిన వెంటనే కలిపేస్తానండి, నాకు గుర్తులేదు వీడియో తీయాలని. తర్వాత గుర్తొచ్చింది, ఓకే అన్నీ కనిపిస్తున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ తీసాను. అదే పుట్నాల పప్పు అంటే ఏపిన శనగపప్పును కొబ్బరి కాయండి, కొబ్బరి తురుము వేసుకొని నేను కొబ్బరి చట్నీ చేసుకున్నాను. ఇడ్లీ అవుతుంది. ఇదిగోండి పెట్టేసాను మా వారికి. చూడండి కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ ఉంది వద్దనేసారండి. ఇక 6 ఇడ్లీ వేసాను మార్నింగ్ మార్నింగ్. ఇదిగోండి ఒక వాయి తీసాను కదా, 2 ప్లేట్లు, ఒక అందులో కూడా ఒకటి వేసాను. అవి 5 4 అనమాట ప్లేట్లు, అందుకు అలాగే వేసాను. ఇదిగోండి ఇంకా చట్నీ ఉంది. మేమైతే కొంచెం టమాటా చట్నీ కొబ్బరి చట్నీ కూడా తీసుకుంటాము మార్నింగ్ మార్నింగ్ అండి. ఈవేళ మా టిఫిన్. టిఫిన్ తర్వాత ఏముంటుంది అనేది మీకు చూపిస్తానులేండి. బాగుందా చట్నీ? మేము డైలీ ఏదో ఒకటి చేస్తుంటానండి, కానీ నాకు తీయడానికి ఇబ్బంది అయిపోద్ది మార్నింగ్ కదా, అందుకని కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. మా వారికి మా పాపకి ఇచ్చానండి ఇడ్లీ చట్నీ ఇచ్చాను. ఇగో మళ్ళీ నాకు చాలకపోతే మళ్ళీ ప్లేట్ వేసుకుందాం అనుకుని ఇగో ఉంది.
ఇడ్లీ రుబ్బండి ఇది ఉంది. మళ్ళీ ఒక ప్లేట్ నిండా పెట్టిస్తే నాకు సరిపోద్ది. కావాలంటే దాని మీద మళ్ళీ తింటే మా యాప్లీ తింటుందండి. ఇదిగోండి, నేను ఇలా కలుపుతానండి. ఎక్కువ పలసగా కాక చిక్కగా కాక ఇలా కలుపుకుంటే మెత్తగా దూదిల్లాగా ఇడ్లీ ఉంటుంది. తర్వాత ఇలాగ ఒక విషయం చెప్పాలండి మీకు. ఇలా రండి, నేను వాటర్ వేసుకొని మీకు చెప్పడం ముందు అంటే ఇడ్లీ పెట్టేశాను, మర్చిపోయానండి. మర్చిపోయి ఇడ్లీ పెట్టేశాను. ఫస్ట్ వాయ మీకు చూపించాను కదా. నేను వాటర్ వేసుకొని ఇదిగోండి నిమ్మకాయ ముక్క ఒకటి వేసుకుంటానండి. కొద్దిగా పిండేసుకుంటాం కదండి, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. కొద్ది రసం ఉండగా నేను పెట్టుకొని ఏం చేస్తానంటే అది వేసుకొని ఈ వాటర్ వేసుకుంటానంటే, ఎందుకంటే ఇదిగోండి తెల్లగా ఉంటుంది లోపల, తోమినా కూడా తెల్లగా వస్తుంది. చాలామంది ఇడ్లీ పాత్రలు లోపల నల్లగా వచ్చేస్తుంది అనమాట. అలా ఉండకుండా మనకి ఎప్పుడులాగా తెల్లగా ఉండాలంటే ఇలా మనం ఒక చిన్న నిమ్మకాయ ముక్క వేసుకుంటే తెల్లగా వస్తుందండి. చిట్కా కావాలంటే మీరు పాటించండి. కొత్తవైన కొందరు బయటికి బాగానే ఉంటాయి, మరి లోపల మాత్రము నలుపు వచ్చేస్తుంది కదండి. అలాగ రాకుండా ఉండాలి అనుకుంటే మీరు ఒక నిమ్మకాయ ముక్క చిన్నది వేసేసుకొని కొద్ది వాటర్ వేసుకొని ఇడ్లీ పెట్టుకుంటే మరి బాగుంటుందండి. మీకు ఎవరికైనా తెలియకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ చిట్కా పాటించండి. నాకు ప్లేటు ఇవ్వండి, ఈ ప్లేట్లో మళ్ళీ ఇడ్లీ పెట్టుకుంటాను. ఈ ప్లేట్ ఇడ్లీ అయితే 5 ఇడ్లీ అయితే సరిపోతుంది. 5కి 4 తింటాను, తింటే ఒకటి ఎక్స్ట్రా తింటే మళ్ళీ తింటాను, లేకపోతే లేదండి. ఓకేనండి. ఇదిగోండి ఒక ప్లేట్కి వచ్చింది ఇడ్లీ, 5 ఇడ్లీ అండి. 5 ఇడ్లీ పెట్టేసుకున్నాను, అయిపోయిందండి. ఇదిగోండి ఫస్ట్ రెండు ప్లేట్లు పెట్టాను కదా, పాపకును మా వారికి వచ్చింది. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకున్నానండి, సరిపోతుంది. మార్నింగ్ టిఫిన్ అండి. చట్నీ ఉంది, చట్నీ చేశాను కదా చూశారు. నెక్స్ట్ ఏంటంటే టమాటా చట్నీ కూడా ఉందండి. నేను నిలవ చట్నీ చేసుకున్నాను, నిలవ పచ్చడి చేసుకున్నాను కదా టమాటా చట్నీ, అది కూడా ఉంది. ఏది ఇష్టం ఉంటే అది తీసుకుంటాను. ఇది అయిపోయాక అప్పుడు నేను వంట ఏంటనేది నేను చూస్తాను.
ఇప్పుడు చూశారు కదా మన టిఫిన్ ఇలా ఆరోగ్యానికి మంచిది ఏమనుకోకండి. యాప్లకి టైం అయిపోతుందని నేను చట్నీ ఏం చేశానంటే కొంచెం వేగం చేశాను. కానీ ఆ చట్నీ అండి తింటే మరి ఇంకొదలరు. నేను ఇప్పుడు తర్వాత తింటాను. మా పాపకి మా వారికి ఎట్టేసాను, టిఫిన్ తింటున్నారు. నేను ఇప్పుడు చేసుకున్నాను కదా, ఆ ఇడ్లీ ఉంది, ఆ ఇడ్లీ అక్కడే ఉంది, హాల్లో పెట్టున్నాను ఆ ఇడ్లీ. కాబట్టి నేను తింటాను. మీ అందరికీ హాయ్ బాయ్ చెప్పాలి కదా, అందుకు మనకు మంచి వీడియోతో వస్తాను, మళ్ళీ వస్తాను. Malathi ఆంటీ మంచి మంచి వంటలు చేస్తుంటుంది, చూడండి, చూసి ఆనందించండి. ఒకవేళ మీకు ఓపుకుంటే మీరు కూడా ఇలా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. బయట టిఫిన్లు ఏవేవో కలుపుతారండి, అలాగని తినము అని లేదు. అప్పుడప్పుడు అవకాశం పట్టి మన ఆరోగ్యం బాగాలేనప్పుడు తప్పదు తెచ్చుకుంటాం. కానీ కొంచెం ఆరోగ్యం బాగునేటప్పుడు ఇంట్లో చేసుకొని ఇలాగా ఆయిల్ ఫుడ్ కాకుండా ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. Malathi ఆంటీ చాలామంది ఒక మెసేజ్ ఆదరించండి. అందరికీ బాయ్ అండి. మరి ఏంటంటే మీ అందరూ బాగుండాలి, మీ అందరూ బాగుంటే మేము బాగుంటాము. మీరు బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి నేను వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను కదా. మీరు బాగుంటే నేను బాగుంటాను.